ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడబోయినావుర కొడుకా? ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడబోయినావుర కొడుకా? కారాని అడవుల్లోకి నువ్వు వెళ్ళిపోయినావా కొడుకా? కానరాని అడవుల్లోకి నువ్వు వెళ్ళిపోయినావా కొడుకా? మా కన్ననంతా ఎత్తు వెదిగి కుంట వెళ్ళిపోయినావా? మా కన్న కుంట మా అన్ననంతా ఎత్తు వెదిగి నువ్వు వెళ్ళిపోయినావా కొడుకా? ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడబోయినావుర కొడుకా? నీకు ఆకలి అవుతుందా కొడుకా, అన్నం ఎవరు పెట్టేనారు కొడుకా? నీకు ఆకలి అవుతుందా కొడుకా, అన్నం ఎవరు పెడుతున్నారు కొడుకా? నీకు దూప అవుతుందా నాన్న, మంచి నీళ్ళెవరు ఇస్తారు కన్నా? నీకు దూప అవుతుందా నాన్న, మంచి నీళ్ళెవరిస్తారు కన్నా? ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడబోయినావుర కొడుకా? నీ నాన్న వచ్చినాడయ్యా మా భిక్షపతి ఏడంటూ అడిగే, నీ నాన్న వచ్చినాడయ్యా మా భిక్షపతి ఏడంటూ అడిగే, నీ అమ్మ వచ్చినదయ్యా నా కొడుకడు, నీ అమ్మ వచ్చినదయ్యా నా కొడుకేడి అంటూ అడిగేను. ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడబోయినావుర కొడుకా? ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడబోయినావుర కొడుకా? బుడి బుడి నడుగులతోటి, బుడి బుడి అడుగులతోటి నువ్వు ముద్దుగా నడిచి వస్తుంటే, బుడి బుడి అడుగులతోటి నువ్వు ముద్దుగా నడిచి వస్తుంటే, నిన్ను ఎత్తుకొని ముద్దాటి కొడుకా, నిన్ను ఎత్తుకొని ముద్దాటి కొడుకా, నిన్ను ఎట్లా మర్చిపోదు నాన్న? ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడబోయినావుర కొడుకా? ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడబోయినావుర కొడుకా? నీ చెల్లె యాదిరా లేదా పాయిజను ఎందుకు తీసుకున్నవురా? నీ చెల్లె యాదిరా లేదా పాయిజను ఎందుకు తీసుకున్నవురా? నీ ఫ్రెండ్సులంతా గుర్తు రాలేదా ఇట్లు నువ్వెందుకు చేసినావు? నీ ఫ్రెండ్సులంతా గుర్తు రాలేదా ఇట్లు నువ్వెందుకు చేసినావు? ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడవైనా బుర్ర కొడుకా, ఎక్కడున్నా బుర్ర కొడుకా, నువ్వు ఏడవైనా బుర్ర కొడుకా. తాతయ్య కాడికెళ్ళావా నానమ్మ క్షేమము చెప్పటానికి, తాతయ్య కాడికెళ్ళావా నానమ్మ క్షేమము చెప్పటానికి, తాతయ్యని చూడలేదు నువ్వు గుర్తు ఎట్లా పడుతావు కొడుకా, తాతయ్యని చూడలేదు నువ్వు గుర్తు ఎట్లా పడతావు కొడుకా, ఎక్కడున్నావు కొడుకా, నువ్వు ఏడబోయినావు కొడుకా.